మేధావి రచన వసుంధర, చందమామ కథ. చలపతి అనే యువకుడికి గ్రాహ్యశక్తి ఎక్కువ. ఏది చదివినా వెంటనే అర్థమైపోతుంది. ఒకసారి విన్నమాట కలకాలం గుర్తుండిపోతుంది. పిన్నతనంలోనే వాణ్ణి మహామేధావి అని చాలామంది అనేవారు. ఎంతమంది మెచ్చుకున్నా అతడి తండ్రి మాత్రం, ఈ ఊళ్ళో అసలు సిసలు మేధావి సునందుడు, ఆయన మెచ్చుకుంటేనే నువ్వు మేధావి క్రింద లెక్క అన్నాడు. చలపతి ఒకనాడు వెళ్ళి సునందుణ్ణి కలుసుకున్నాడు. సునందుడు వాణ్ణి పలు విధాలా ప్రశ్నించి, నీ పరిజ్ఞానం జ్ఞాపకం కూడా మెచ్చుకోదగ్గవి. ఊరి పెద్దలందరినీ ఒకచోట సమావేశపరిచి వారి ముందు మనమిద్దరము పోటీ పడదాం, బహుశా నువ్వే నన్ను గెలుస్తావు అన్నాడు. అప్పుడు చలపతికి కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. ఇంటికి వెళ్ళివాడు తండ్రికి జరిగింది చెబితే ఆయన, ఇందులో ఏదో తిరకాసుంటుంది, నువ్వు బాగా ఆలోచించుకో అని హెచ్చరించాడు. చలపతి తండ్రి మాటను లెక్క చేయలేదు. ఈ పోటీని చూడాలని ఊళ్ళో వాళ్ళందరూ సరదా పడ్డారు. పోటీ రోజున జనం తండోపతండాలుగా వచ్చారు. సునందుడు ముందుగా చలపతినేమైనా ప్రశ్నలు వేయమన్నాడు. చలపతి వెంటనే సూర్యుడి తేజస్సు ఎక్కడిది అన్నాడు. అందరూ సునందుడేం చెబుతాడోనని కుతూహలంగా ఎదురుచూశారు. సునందుడు చికాకు పడి, సూర్యుడి తేజస్సు ఎక్కడిదని ఇక్కడి వాళ్లలో ఎవరినడిగినా అందరూ తలో రకంగా జవాబు చెబుతారు. ఎందుకంటే సూర్యుడి తేజస్సు ఎక్కడిదో తెలుసుకునేందుకు ఊహ కావాలి. అయితే ఊహ అందరిది ఒకేలాగా ఉండదు. అందులోని నిజానిజాలు తేల్చడానికి మనం సూర్యుడి దగ్గరికి వెళ్ళలేము. ఒకవేళ వెళ్ళినా బ్రతకను లేము. శాస్త్ర ప్రకారం సూర్యుడి తేజస్సుకు కారణాలు చెప్పినా అది నీకు నాకు తప్ప ఇంకెవ్వరికీ అర్థం కావు. ఇక్కడ చేరిన వారందరికీ అర్థమయ్యే ప్రశ్నలు వేయాలని నీకు తెలియదా అన్నాడు. చలపతికి ఏమనాలో తోచక ఒక్క క్షణం ఆలోచించి, పోనీ మీరే ఒక ప్రశ్న వేయండి అన్నాడు. సునందుడు వెంటనే చంద్రుడి కాంతి ఎలా వచ్చింది అని అడిగాడు. చలపతి తటపటాయించకుండా, ఇక్కడి వాళ్లకు అర్థమయ్యేలాంటి ప్రశ్నలే వేయాలని మీరు గుర్తుంచుకోవాలి అన్నాడు. సునందుడు నవ్వి, ఏం నీకు మనూరి వాళ్ళు తెలివి తక్కువ వాళ్లుగా తోస్తున్నారా? చంద్రుడికి స్వయం ప్రకాశం లేదని, సూర్యకాంతి చంద్రుడిపై పడి ప్రతిఫలించి వెన్నెలగా భూమిని చేరుతుందని నీకు తెలియకపోవచ్చు. కానీ మన ఊళ్ళో అందరికీ తెలుసు. ఏం రామయ్య నీకు తెలియదు, ఏం వీర్రాజు నీకు తెలియదు అంటూ గ్రామస్తులు ఒక్కొక్కరిని అడగసాగాడు. అందరూ తెలుసునన్నట్టుగా తలలూపారు. చలపతి ఉక్రోషంగా, మరి ఇందాక అలా అన్నారు అని ప్రశ్నించాడు. అంటే ఊరుకోవడమేనా? ఈ ఊరికి మనిద్దరమేనా తెలివైన వాళ్ళం అని సునందుడు ఊరి వాళ్ల వైపు తిరిగి, ఈ చలపతికి కాస్త తెలివి ఉంటే ఉందేమో గాని వినయగుణం లేదు, తనంతటి వాడు లేడని అహంకారం, ఊళ్ళో అంతా తెలివిలేని వాళ్ళని అనుమానం. ఇంత చిన్న వయసులోనే ఇంత మిడిసిపాటు ఎవరికో గాని ఉండదు. నాతో పోటీ పడాలని వీడికింత తపన ఎందుకు? నా దారిన నన్ను పోనిచ్చి తన దారిన తాను పోవచ్చు కదా అన్నాడు.
గ్రామస్తులందరూ కలిసి చలపతిని నానా మాటలు అనే ఎద్దేవా చేశారు. వాడికి చచ్చేటంత అవమానమైంది. వాడి ఇంటికి వెళ్ళాక తండ్రి చీవాట్లు పెట్టి, సునందుడి ముందు నువ్వు చాలవు, నా మాట వెనక భంగపడ్డావు అన్నాడు. అందుకు చలపతి, సునందుడు లాంటి వాడని నేను అనుకోలేదు, ఆయనకు తగిన విధంగా బుద్ధి చెప్పడమే ఇక మీదట నా జీవితాశయం అన్నాడు. ఆ రోజు నుంచి వాడు సునందుడి ప్రతి మాటను శ్రద్ధగా వింటూ, ప్రతి చేష్టను శ్రద్ధగా గమనిస్తూ ఆయన రాసిన గ్రంథాలన్నీ తదేక దీక్షతో చదవసాగాడు. ఈ విధంగా చలపతికి ఆయన మాటల్లో, ప్రవర్తనలో, ఆలోచనల్లో ఎన్నో లోపాలు స్పష్టంగా కనిపించసాగాయి. వాటికి వాడు ఊళ్ళో విపరీతమైన ప్రచారం కల్పించసాగాడు. ఊళ్ళో వాళ్ళు కొందరు ఒకనాడు సునందుడి వద్దకు వెళ్ళి చలపతి అంటున్న మాటలు అతనికి చెప్పి ఎంతో బాధపడ్డారు. సునందుడు వాళ్ళను సముదాయించి, చలపతి తెలివైనవాడు, నా లోపాలు వాడు చూపిస్తే నాకు మంచిది, వాటిని సవరించుకుని బాగుపడతాను. ఉత్తపుణ్యాన లేని లోపాలను వాడు లోపాలంటాడా? అందువల్ల వాడి కుత్సిత బుద్ధే బయటపడుతుంది తప్ప నాకేం నష్టం అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయాక సునందుని భార్య ఆయనతో, ఇప్పుడు మీరు చూపించిన శాంతం మొదట్లోనే చూపించి ఉంటే చలపతి మీకు శత్రువై ఉండేవాడు కాదు. వాడు మీ గురించి చేస్తున్న దుష్ప్రచారం నాకెంతో దుఃఖాన్ని కలిగిస్తున్నది అని చెప్పింది. సునందుడు చిన్నగా నవ్వి, వెరిదానా, నేను కావాలనే చలపతిని రెచ్చగొట్టాను. ఎందుకంటే వాడు నిజంగానే మహామేధావి. నేనుండగా ఈ ఊళ్ళో నాకంటే గొప్ప మేధావి మరొకడు ఉండకూడదని నా కోరిక. అందుకే వాణ్ణి బాగా రెచ్చగొట్టాను. ఆవేశం మేధావుల్ని కూడా మూర్ఖుల్ని చేస్తుందనడానికి చలపతే ఉదాహరణ. చలపతి బుద్ధి ఇప్పుడు పెడదారి పట్టింది. నన్ను దుయ్యబట్టడానికే వాడు తన తెలివినంతా ఉపయోగిస్తున్నాడు. అందువల్ల మేధావిగా ఈ ఊళ్ళో నాకు పోటీ లేదు, అర్థమైందా అన్నాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.